హాయ్ హలో అందరికీ నమస్తే అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసే బ్రేక్ఫాస్ట్ బ్రెడ్ ఉప్మా. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా చేసి పెట్టేయచ్చు, చక్కగా తినేస్తారు. మరి ప్రాసెస్లోకి వెళ్దామండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి దాంట్లో కాస్త నెయ్యి వేస్తున్నాను. ఒక చెంచా నెయ్యి వేసాను. నెయ్యికి బదులుగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను అన్నీ ఆల్రెడీ ఉల్లిపాయలు అవి కోసి ఉంచుకున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ పడతాయి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక చెంచా జీలకర్ర వేసుకున్నాను. అలాగే కాస్త కరివేపాకు, జీలకర్ర మంచి వాసన వచ్చే వరకు కూడా కాస్త వేయించుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మామూలుగా బ్రెడ్ తినమంటే తిన్నన్న వాళ్ళకు కూడా ఇలా చేసి పెడితే చక్కగా తినేస్తారు. వాళ్ళకి ఆరోగ్యం కూడా. ఉల్లిపాయలు ఆల్రెడీ కోసి ఉంచాను కదా, వాటిని వేసేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి చిన్న మంట మీద చక్కగా వేయించేస్తున్నాను. మరి ఎక్కువ వేయించవసరం లేదండి, కొంచెం వేయిస్తే సరిపోతుంది. అలాగే క్యారెట్ క్యారెట్ బీట్రూట్ ఏదైనా వేసుకోవచ్చు. నేను క్యారెట్ వేస్తున్నాను. క్యారెట్ చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని క్యారెట్ కూడా వేసేసి చక్కగా ఉల్లిపాయలతో పాటు వేయించేసుకోవాలి. తర్వాత టమోటా, ఒక్క టమోటా వేస్తున్నాను పులుపు కోసం. నిమ్మకాయలు చాలా కాస్ట్ ఉన్నాయండి, అందుకని నిమ్మకాయలు యూజ్ చేయట్లేదు. నిమ్మకాయలు కూడా ఒక అరబద్ద నిమ్మరసం పిండుకుంటే టేస్ట్గా ఉంటుంది. ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసేసి చక్కగా అన్నీ వేయించేసుకోవాలండి. మరీ ఎక్కువ పెద్ద మంట పెట్ట అవసరం లేదు, చిన్న మంట మీద వేస్తే సరిపోతుంది. టిఫిన్ ఏం చేయాలి ఏం చేయాలి అన్నప్పుడు ఇలా సింపుల్గా చేసేసి పెట్టేసేయండి. చక్కగా కడుపు నిండుతుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా పెట్టేయచ్చు, చాలా చాలా ఇష్టంగా తింటారు. బ్రెడ్ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుని ఫైనల్గా అవి కూడా వేసేసుకుని ఒక్కసారి చిన్న మంట మీద వేయించేయాలి. ఒక రెండు చెంచాల వాటర్ వేస్తున్నాను. వేసి ఒక్క ఐదు నిమిషాలు అటు ఇటు తిప్పేస్తే సరిపోతుందండి. అంతే. ఫైనల్గా పుదీనా కానీ కొత్తిమీర కానీ చిన్న చిన్న ముక్కలు తరిగేసుకుని వేసుకోవచ్చు. నేను ఏది వేయలేదు, కొత్తిమీర లేదని చెప్పి వేయలేదన్నమాట. ఫైనల్గా నిమ్మరసం కూడా పిండుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా స్నాక్స్ కింద తినేయచ్చు, టిఫిన్ కింద కూడా తినొచ్చు. చాలా చాలా బాగుంది. మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ తెలియచేయండి. ఇంకా ఏదైనా వెరైటీస్ కావాలి చేయాలి అంటే కనుక నాకు ఒక్క మెసేజ్ పెట్టండి, నేను ట్రై చేస్తాను. మీరు కూడా వీడియో చూసి ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి మీరు ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.